డెబ్బై ఏళ్లకు పైబడ్డ ఒక సమస్య ఈరోజు డెబ్బై వేల మందికి పైగా పౌరులు తమ ప్రాణాలు కోల్పోవటానికి కారణమైంది. ఇజ్రాయెల్ హమాస్ల మధ్య నెలకొన్న యుద్ధం మిగిల్చిన విషాదం ఇది. ప్రపంచాన్ని కదిలించిన మానవీయ సంక్షోభం ఇది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున హమాస్ ఇజ్రాయెల్పై అతిపెద్ద దాడికి దిగింది. అప్పటి నుంచి ఆ ప్రాంతం రగులుతున్న రావణ కాష్టంలానే ఉంది. ఈ దాడిలో ఇజ్రాయెల్కి సంబంధించి దాదాపు వందలాది మంది పౌరులు ప్రాణాలను కోల్పోతే వేల మంది గాయపడ్డారు. ఇటు గాజా పూర్తిగా ధ్వంసమైపోయింది. అక్కడి నివాసాలు, విద్యాసంస్థలు, హాస్పిటల్స్, అలాగే విద్యుత్, నీరు సంబంధించిన పూర్తి మౌలిక సదుపాయాలు నిర్వీర్యం అయిపోయాయి. అంతేకాదు, లక్షలాది మంది ప్రజలు నిరాశ్రయులయ్యారు. వారికి తగిలిన దెబ్బలకి మందుల మాట దేవుడెరుగు, కనీసం తినడానికి తిండి లేని ఒక దుస్థితికి వచ్చేశారు. అసలు ఈ సంక్షోభానికి కారణం ఏంటి అంటే, డెబ్బై దశాబ్దాలకు పైగా భూమి, హక్కులు, అలాగే రాజకీయాల కారణంగా రగులుతూ వస్తూ ఉన్న ఒక సమస్య. అంటే ఇజ్రాయెల్ పాలస్తీనాల మధ్య ఉన్న భూ వివాదాలు, అలాగే జెరూసలేం పవిత్ర స్థలంపై ఉన్న నియంత్రణ, అట్లాగే గాజాపై ఉన్న ఇజ్రాయెల్ ఆంక్షలు, ఇవన్నీ కూడా కొన్నాళ్లుగా ఒత్తిడికి గురవుతూ రెండు వేల ఇరవై మూడు ఆ ప్రాంతంలో పీక్స్కి చేరుకుంది. ఆ సందర్భంగా హమాస్ ఇజ్రాయెల్పై అతిపెద్ద దాడితో విరుచుకుపడింది. అది యుద్ధానికి స్టార్టింగ్ పాయింట్. గాజాపై ఆంక్షలు ఎత్తేయాలి, అలాగే పాలస్తీనాకు స్వతంత్ర రాష్ట్రాన్ని ఇవ్వాలి, వారి భూములు, హక్కులు వారికి కావాలి అన్నది హమాస్ డిమాండ్స్. అయితే హమాస్ని దేశ రక్షణలో భాగంగా పూర్తిగా నిర్వీర్యం చేసేయాలి, అలాగే తమ ప్రజల ప్రాణాలకి భద్రతనివ్వాలి అనింది ఇజ్రాయెల్ లక్ష్యం. మొత్తం మీద యుద్ధం ప్రారంభమయ్యి రెండేళ్లు అవుతోంది. కానీ దీనికి సంబంధించి పూర్తి స్థాయి శాంతి చర్చలు జరగలేదు. ఏవైతే ప్రధాన సమస్యలుగా చెప్తున్నారో భూమి, హక్కులు, భద్రత, వీటికి సరైన పరిష్కారం చూపించే వరకు ఈ పరిస్థితి స్థిరపడే అవకాశం కూడా కనిపించట్లేదు. ఏదేమైనా యుద్ధం కారణంగా గాయపడింది మాత్రం సాధారణ ప్రజలు, మహిళలు, పిల్లలు, మనలాంటి వాళ్లే. కారణం ఏదైనా, సంఖ్య ఎంతైనా, ప్రతి ప్రాణం ఒక కుటుంబం. యుద్ధం ఎవరికీ మంచి చేయదు, ఎవరికీ శాంతిని మిగల్చదు. కాబట్టి ఈ సమస్యకి వీలైనంత త్వరగా పరిష్కారం దొరకాలని మనం కోరుకుందాం.